మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సృష్టి.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఆర్థిక సవాళ్లున్నా తగ్గేదేలే. ఏప్రిల్ జూన్లో ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి సాధించాం. పది సెమీకండక్టర్ ప్రాజెక్టుల్లోకి ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్లు. సెమికాన్ ఇండియా సదస్సులో ప్రధాని మోదీ తొలి దేశీయ తయారీ చిప్ ఆవిష్కరణ. ఇదైతే దేని గురించి అంటే, నిన్నైతే ఏం జరిగింది, సెమికాన్ ఇండియా సదస్సులో అయితే నరేంద్ర మోదీ గారు అయితే వెళ్ళారు. ఇప్పుడు ఈ సదస్సు అయితే దేని గురించి జరిగిందంటే, Vikram three two zero one ఈ తొలి చిప్ని అయితే తయారైతే చేశారు. ఇప్పుడు దీన్ని ఆవిష్కరణలోకి అయితే అందరైతే అటెండ్ అయితే అయ్యారు. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలొద్దు, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఇదైతే హైకోర్టు అయితే ఏం చేస్తుంది, ఇప్పుడు జస్టిస్ పిసి ఘోష్ గారు అయితే ఏం చేశారు, కాళేశ్వరం ఇప్పుడు కాళేశ్వరం అయితే ఈ బ్యారేజ్ అనేది అయితే మొత్తం చెకింగ్ అయితే చేసి అయితే రిపోర్ట్లు అయితే మొత్తం హైకోర్టుకి అయితే పంపించారు.
As tool crosses one thousand four hundred and all the earthquake was of Afghanistan. This is about the, in the Afghanistan totally so many members are dying because of the earthquake. In yesterday also the yesterday also the magnitude earthquake was came up to five point two, and day before yesterday it came six point zero. Governors can't sit over bills endlessly. S C ju- judges. This is about the now P S Narsim, Narasimha, Supreme Court judges saying that no organ can impair the functioning of the Constitution and the governor cannot be the legislative indefinitely. K C R suspends Kavitha from B R S. This is about the K- B R S President and former Chief Minister K. Chandra- Chandrasekhar Rao has suspended the Kavitha from the B R S party. C B I given charge of K L I P probe.
ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్లకు సిమెంటు, స్టీలు పరిశ్రమలు సహకరించాలి. ఇదైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారైతే అంటున్నారు. వరద సహాయక చర్యలకు రెండు వందల కోట్లు. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక అమలును నిలిపివేయండి. ఇదైతే మళ్ళీ అయితే హైకోర్టులో అయితే కొందరు పార్టీ మెంబర్స్ అయితే అంటున్నారు.
Protest, protest erupts as student anger mounts over fee reimb- reimbursement dues. This is about the some fee reimbursement dues. But Bathukamma festival festivities across land, water, air to attract global attention. T G S R T C to de- deploy two hundred seventy-five electric buses in I T corridor.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ప్రగతి బాటలో కలిసికట్టుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన తర్కవిరుద్ధ నిర్ణయాలతో అంతర్జాతీయ ఆర్థిక, సైనిక సమీకరణలను మార్చేస్తున్న తరుణంలో ప్రధాని మోదీ జపాన్ పర్యటన ప్రాధాన్యం సంత సంతరించుకుంది. పదిహేనవ వార్షిక శిఖరాగ్ర స- సభలో ఆయన జపాన్ ప్రధాని షిగేరు ఇషిబాతో కలిసి పలు కీలక కీలక అంశాలపై చర్చించారు. ప్రస్తుత అనిశ్చిత పరిస్థితుల్లో తమ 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 జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవటంతో పాటు రక్షణ అంశము వారి చర్చల్లో ప్రస్తావనకు వచ్చింది. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఇండియా ఇంకా జపాన్ మధ్యలో ఉన్న కొన్ని సంబంధాల గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు అయితే గెలిచాకైతే చాలా చేంజెస్ అయితే చేశారు. ఫస్ట్ తన వాళ్ళ కంట్రీలో అమెరికాలో చేశారు, ఇప్పుడు వరల్డ్ మొత్తం అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇందులోనే అయితే మళ్ళీ చాలా డెవలప్డ్ కంట్రీస్ కూడా అయితే ఉన్నాయి, లైక్ రష్యా, చైనా, ఇండియా, ఇలా ఈ కంట్రీస్ వీటికి కూడా అయితే ప్రభావితం అయితే అవుతున్నాయి. ఇప్పుడు ఇందుకోసం అయితే ఈ కంట్రీస్ అనేటివి అయితే వాళ్ళ ప్రొటెక్షన్, ఇప్పుడు ట్రంప్ ఏమైనా చేయొచ్చు అని అయితే కంట్రీస్ ఏం చేస్తున్నాయి, కలిసిపోతున్నాయి. ఇప్పుడు లైక్ ఇప్పుడు చైనాను ఇండియా, ఇప్పుడు చైనా ఎప్పుడైతే నరేంద్ర మోదీని అయితే ఇన్వైట్ అయితే చేయలేదు, కానీ ఈసారి అయితే చాలా క్లోజ్గా అయితే నడిచిపోయింది. ఎస్సిఓ ఆర్గనైజేషన్ అయితే షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్. ఇప్పుడు ఇందులోనే మన Indian prime minister Narendra Modi గారు అయితే జపాన్ ప్రధానితో అయితే మాట్లాడారు కొన్ని విభాగాలతో అయితే. ఆయన పేరైతే షిగెరు ఇషాబా ఇషాబా. ఇందులో అయితే డిఫెన్స్ సెక్టార్ గురించి ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్ గురించి. జపాన్ అయితే ఇంకా టెక్నాలజీ అయితే చాలా డెవలప్డ్ కంట్రీ. ఇప్పుడు అందులో కూడా కొన్ని ఇన్నోవేషన్స్ గురించి కూడా అయితే వీళ్ళైతే టూ కంట్రీస్ అయితే అగ్రిమెంట్స్ అయితే చేసుకున్నాయి. ఉమ్మడిగా ఆయుధాల అభివృద్ధి అంటే ఇప్పుడు టూ కంట్రీస్ అయితే ఈ రెండు కలిసి అయితే వెపన్స్ అయితే తయారు చేయబోతున్నాయి.
Pranahita Cheval Pranahita Chevella S L B C projects to be resumed to fulfill Y S R's dreams. Revanth. This is told by our C M Revanth Reddy about the Y S R's dreams on the Hyderabad means Mem- Y S R Memorial Awards event in Hyderabad. It is addressing four held over one point seven kilograms ganja seized is separate rights. two hundred crore sac- sanctioned for rain affected districts in T G. This is about the total our state government have given two hundred crore, crores for the rain affected areas. Hydra releases toll free emergency number one zero seven zero.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, బెట్టింగ్ భూతంపై కొత్త అస్త్రం. సాధారణ సరదాగా ఆడే ఆటను కాసుల వేటగా మార్చేసిన ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్ల కట్టడికి కేంద్రం కొత్త చట్టం తీసుకొచ్చింది. Promotion and Regulation of Online Gaming Act two thousand twenty ఫైవ్తో poker, rum rummy వంటి ఆన్లైన్ కార్డ్ ఆటలు, లాటరీలు నగదు రూపేణా బహుమతులిచ్చే ఫాంటసీ గేమ్స్పై నిషేధం అమ అమల్లోకి వస్తుంది. డబ్బులు పెట్టి ఆడే ఆన్లైన్ ఆటలు, పందేలను నిర్వహించే వారిపైనే కాదు, వాటి ప్రకటనల్లో పాల్గొని ప్రమోట్ ప్రమోట్ చేసేవారిపైన కొత్త చట్టం కోర కొరడా షులిపిస్తుంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే చాలామంది అయితే ఫోన్లో అయితే గేమ్స్ ఇంకా బెట్టింగ్ యాప్స్లో కూడా అయితే తెలియకుండా తెలిసి అయితే ఆడతారు కదా. ఇప్పుడు అలాగే అయితే ఇప్పుడు అది మనీ యాప్గా మొత్తం సైబర్ క్రైమ్స్లో కూడా అయితే ఒక ఇంపార్టెంట్ యాప్గా అయితే నిలుస్తుంది. ఇప్పుడు ఇందుకోసం అయితే మన సెంట్రల్ గ యూనియన్ గవర్నమెంట్ అయితే ఏం చేసింది, దీన్ని మొత్తం తీసేయడానికి అయితే Promotion and Regulation of Online Gaming Act two thousand twenty five అయితే ఈ రూల్ని అయితే తీసుకైతే వచ్చింది. ఇప్పుడు ఇందులో అయితే బెట్టింగ్ యాప్స్ ఇంకా గిఫ్ట్స్, మనీ యాప్స్ అయితే ఉంటాయి కదా. ఇప్పుడు వాటిని అయితే మొత్తం అయితే ఈ యాప్స్ని అయితే కంట్రోల్లోకి అయితే తీసుకో తీసుకోబోతున్నారు. ఇప్పుడు లాటరీ ఇంకా చాలా అయితే ఉంటాయి కదా. ఇప్పుడు వాళ్ళనే కాదు, ఇప్పుడు ఎవరైతే ఆ గేమ్స్లో అయితే ఆడుతున్నారో వాళ్ళని కూడా అయితే మొత్తం కంట్రోల్లోకి అయితే తీసుకుంటామని అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు డబ్బులు పెట్టి ఆడే వాళ్ళని కూడా అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే వదిలిపెట్ట వదిలిపెట్టడం లేదు. మొత్తం అయితే కంట్రోల్లోకి అయితే తీసుకుని అయితే సెట్ చేద్దామని అయితే చూస్తుంది. ప్రముఖుల ప్రచారంలో వల అంటే ఇప్పుడు అయితే దీని గురించి అయితే చాలా మీటింగ్స్ అయితే చెప్తున్నారు అని అయితే ఇచ్చారు. నిరంతర నిఘా తప్పనిసరి.
Kavitha suspended from B R S for anti-party activities. Party leadership attempts to douse fire before it goes out of control. Vijayashanti to face same treatment in two thousand thirteen. This is about the from the now in the B R S from the B R S party, Kavitha was been removed from the party because of anti-party activities, and uh, in the two thousand thirteen and New Delhi before the two thousand fourteen parliament election, on the time the T R S party M P Vijayashanti was reported meeting the she was getting down of the rule. Kerala governor moves S C on C M role in selecting V Cs.
Now editorial page. India needs more women judge, judges in the Supreme Court. The Supreme Court to the soldiers' rescue. Now opinion page. Sickle cell, the battle for disas- disability justice. Steepest jump in private tuition enrollment after among ru- rural girls. Disability, so many rural girls are going to the pre-primary, primary, middle, secondary and high secondary tuitions private.
పీచు తగినంత మేలు తనువంత. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఒక డేకి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఉంటాయి. మొత్తం ఇందులో అయితే ఈ ప్రాసెస్లో మనం ఫుడ్ ఎన్నిసార్లు తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి అని అయితే డైట్ ప్రకారం అయితే ఇచ్చారు. ఇప్పుడు వసుంధర పేజ్ ఆధ్యాత్మిక నాగరి స్వచ్ఛతతో ఆమె ఇదైతే మౌర్య గారి గురించి అయితే ఇచ్చారు. చీటీలపై జిఎస్టి భారం పూర్తిగా తొలగిస్తే అనధికార చీటీలకు అడ్డుకట్ట, గుర్తింపు లేని నిర్వాహకుల ఆగడాలతో రోడ్డున పడుతున్న కుటుంబాలు.
Delhi riots conspiracy case. H C rejects bail plea of ten accused. Disabled ten accused members in the Delhi because of some fee schedules. F T can issue arrest warrants, send foreigners to detain detention centers. Opposition to hold short training session for M Ps before V P election. Mean, V P means Vice Presidential candidate B. Sudhendran Reddy.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ టీ ట్వంటీలకు స్టార్క్ గుడ్ బై. ఇదైతే ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలర్ అయిన మిచెల్ స్టార్క్ గారు అయితే ఏం చేశారు, టీ ట్వంటీ ఫార్మాట్ నుంచి అయితే రిటైర్మెంట్ అయితే తీసుకున్నారు. ఇంకా మిగతా ఫార్మాట్స్లో అయితే పర్ఫామ్ చేయడానికి. బీసీసీఐ స్పాన్సర్ వేటా. ఇదైతే బీసీసీఐకి అయితే స్పాన్సర్ అయితే ఇంతకుముందు అయితే డ్రీమ్ లెవెన్ అని అయితే బెట్టింగ్ యాప్ అయితే ఉండేది. ఇప్పుడైతే మన ఇండియా అయితే బెట్టింగ్ యాప్స్ నిషేధించడం వల్ల అయితే ఆ డ్రీమ్ లెవెన్ కంపెనీ అయితే మేము చెయ్యమని అయితే విడిచిపెట్టేసింది. ఇప్పుడు అందుకోసం అయితే వేరే కంపెనీస్ అయితే చూస్తున్నారు. ఇప్పుడైతే
Singapore Prime Minister begins a three-day visit to India. This is about the, the Singapore Prime Minister is coming to our India for three-day visit. Banking industry plays a key role in India's growth story, says President. This told by our President Draupadi Murmu. Now business page. P M Modi receives first made in India Vikram thirty-two bit chip. This is about the now our P M Narendra Modi was f- receives the first made in India Vikram thirty-two bit chip. Auto loan short term delinquencies up.
ఇప్పుడు సినిమా పేజ్. డియర్ ఓజీ నిన్ను కలవాలి. ఇదైతే ఈ మంత్లో అయితే పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ అయితే వస్తుంది, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు బిజినెస్ పేజ్. మన బండి నడవదా? ఆటోమొబైల్ విడిభాగాలపై అమెరికా అధిక పన్నులు, సగానికి సగం తగ్గనున్న ఎగుమతులు. ఇదైతే ఇప్పుడు అమెరికాలో తయారు చేసే కార్లను అయితే ఏమవుతుంది, ఇప్పుడు వాటిని అయితే డిఫరెంట్ మెటీరియల్తో అయితే తయారు చేస్తారు కదా. ఇప్పుడు వాటి మీద కూడా అయితే ఎక్కువ అయితే ట్యాక్స్ అయితే ఉండడం వల్ల అయితే అదైతే ఎక్స్పోర్ట్స్ అయితే కష్టం అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఆఖర్లో లాభాల స్వీకరణ. ఇదైతే సెన్సెక్స్గా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే రెండు వందల ఏడు పాయింట్స్ అయితే తగ్గి ఎనభై వేల నూట యాభై ఎనిమిది పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే నలభై ఐదు పాయింట్స్ అయితే తగ్గి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. అర్బన్ కంపెనీ బోట్ ఐపీఓలకు సెబీ పచ్చజెండా. మరో పదకొండు కంపెనీల ప్రతిపాదనలకు మొత్తంగా పదిహేను వేల కో కోట్లు సమీకరించే అవకాశం. ఇదైతే అర్బన్ కంపెనీ ఇంకా బోట్ ఐపీఓస్, ఈ కంపెనీస్ అయితే ఐపీఓస్ అయితే రిలీజ్ చేయడానికి అయితే పర్మిషన్ సెబీ నుంచి అయితే పర్మిషన్ అయితే యాక్సెప్ట్ అయితే తీసుకుంది.
Toll, now a new space toll exceeds one thousand four hundred amid intensifi- intensified search for Afghan quake survivors. This is about the in some Afghan members are still alive because of the Afghan quake. The survivors, the government is going to the survivors. Over one Killed and village wiped out in Sudan landslide. No sports page. Taiwan seeks to make the most of Asia Cup. India's real challenge begins as Asia Cup enters climatic stage. This is about the hockey. Star calls time on T twenty I career. This is about the totally now Mitchell Starc was giving the retirement for the T twenty, T twenty I also, and uh, now Stark's T twenty I journey numbers are totally he played sixty-five matches and innings also sixty-five, and total wickets gone seventy-nine. He total wickets took has seventy-nine, and he have did best bowling for four wickets twenty runs, and he have did four wickets slightly in the over one time in T twenty I's.
ఇప్పుడు ఈనాడు పేజ్ చూపులోనే దూసుకొచ్చి, ఇదైతే కొన్ని ఇప్పుడు పక్షులు అయితే ఫాస్ట్గా అయితే ఫ్లై అయితే అవుతాయి. ఇప్పుడు అలాగే అయితే అవి వేరే సీజన్ నుంచి అయితే తప్పించుకోవడానికి అయితే state to state, country to countries కూడా అయితే వెళ్తాయి. బర్డ్తో చాట్ జాగ్రత్తగా, ఇదైతే బర్డ్స్తో అయితే చాట్ చేయడం అని అయితే ఇంపో అంటే కష్టం అని అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రతిభ పేజ్ సమర్థ వినియోగంతో ఇంధన భద్రత, ఇదైతే ఫ్యూయల్ గురించి ఎట్లా కాపాడుకోవాలని అయితే ఇచ్చారు.
No sports page. Shame, Samad and Hassan lead Jammu and Kashmir's riposte. This is about the Samad and Hassan have going making the Jammu and Kashmir to win. And wants to stay hungry and fresh for the Ranji season. Paltan thrashing a rem- reminder for Shadloi to revengement. This is about the some revengments of the Samdoi.
Vivo T four Pro వచ్చేసింది. ఇదైతే Vivo T four Pro phone గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అదైతే ఇప్పుడు కొత్తగా అయితే రిలీజ్ చేశారని. గ్యాలక్సీ ఎఫ్ సెవెంటీన్ వస్తుంది.
Liverpool breaks the ban to re- rope. This is about the some Liverpool matches. Cummins out of India and New Zealand white ball series. This is about the now Cummins was going out of the Pat Cummins, the test skipper and the premier sp- Australia's premier fast bowler, he is giving some. He is telling that he will go out of the India for some days and he'll he'll be in the he will not be in the New Zealand white ball series.
Bharat Russia బంధాన్ని మేము గౌరవిస్తాం, ఇదైతే పాకిస్తాన్ వాళ్ళు అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు మన ఇండియా ఇంకా రష్యా అయితే చాలా ఇయర్స్ నుంచి అయితే కలిసికట్టుగా అయితే ఉంటుంది కదా, దాని మీద అయితే.
India and Nigeria in race to host two thousand thirty Commonwealth Games. This is about, this is about the India and Niger- Nigeria is giving some same difficulties for the two thousand thirty Commonwealth Games host.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also in news paper.
And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.